Hi to all అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తికి ఫ్యూచర్లో మీ పైన తన ఆలోచనలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అవి ఏ విధంగానైనా మీకు నెగిటివ్గా చేస్తాయా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. 1 ఫస్ట్ కార్డ్ అయితే తీశాను. సెకండ్ అండి, second one, third, fourth energy తీసానండి, fifth, sixth one, seventh, eighth, ninth, 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పర్సన్ మీకైతే ఫ్యూచర్లో ప్రపోజల్ అనేది పెట్టబోతూ ఉన్నారు. మీతోటి రీయూనియనే కోరుకుంటూ ఉన్నారండి. మీరు భయపడాల్సిన పని అయితే లేదు. అంటే ఈ వ్యక్తి ఇంతకాలంగా మాకు దూరంగా ఉంటున్నారు, మళ్ళీ మా లైఫ్లోకి వస్తే మాకు ఏదైనా నెగిటివ్ చేస్తారా అనే ఇలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీరు ఉండి ఉంటారు కదా. కానీ ఆ వ్యక్తి మీ పైన ప్రేమ అనేదే ఉంది. అంటే ఒక యుక్త వయసు పిల్లలకి ఎలా ఉంటుందో, 14 to 20 మధ్యలో ఉన్న వాళ్ళకి, టీనేజ్ పిల్లలకి ఎలాంటి మైండ్ సెట్ తోటి వాళ్ళైతే ఉంటారో, వాళ్ళకి ఎప్పుడెప్పుడు వాళ్ళ యొక్క లవర్ని, వాళ్ళ యొక్క ప్రేమికులని కలుసుకోవాలని వాళ్ళ పైననే ధ్యాస అనేది ఉండడం అయితే జరుగుతుంది. మీ యొక్క పర్సన్కి కూడా మీ పైన అలాంటి మైండ్ సెట్టే ఉంది. అంటే తన యొక్క ఏజీ 28 నుంచి 48 మధ్యలో ఉన్నా కూడా తనైతే ప్రవర్తించడం మాత్రం ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే తన వయసుకు తగ్గట్టుగా మీ వ్యక్తి ఎప్పుడు కూడా ప్రవర్తించరు. అలా ఉండయి కూడా తన యొక్క ఆలోచనలు. అంటే తన వయసుకు తగ్గ పనులు అయితే మీ వ్యక్తి అయితే చేయరు. ఇమ్మెచ్యూర్డ్గా అయితే బిహేవ్ చేస్తారండి. తనైతే మీకు ఫ్యూచర్లో నెగిటివ్ అయితే కలిగించే సిచ్యువేషన్స్ అయితే లేవు. మీరు పెద్దగా భయపడాల్సిన పని అయితే లేదు. మీ ఫ్యూచర్ అయితే బాగుంటుందండి. నెక్స్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అంటే మీకు మీతో కలిసి పిల్లల్ని అవన్నీ కూడా తనైతే ప్లానింగ్ అయితే చేసుకున్నారు. మీకు వాళ్ళకి మీతో ఉన్నా కూడా ఆ గొడవలు అయితే వస్తాయి. మీ వ్యక్తి మీరు మళ్ళీ కలిసిన తర్వాత మీ ఇద్దరికి గొడవలు అయితే వస్తాయి. అవి డబ్బు పరంగా వస్తాయండి. అంటే కొంత కమిట్మెంట్ వైజ్గా కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్, అంటే ఇవి ఎవరి లైఫ్లోనైనా అగాధాలు ఉండడం అనేది సహజం అండి. అంటే ఇంటింటికి మంటిపోయి అని అంటారు కదా, అలా లేకుండా ఏ ఒక్క కుటుంబం అనేది కూడా ఉండదు. అలాంటివి చిన్న చిన్నవి అయితే మీకు మీ వ్యక్తికి వస్తాయి. మళ్ళీ మీరు అడ్జస్ట్మెంట్ అయ్యి అయితే ఉంటారు. డబ్బు పరమైన ఇబ్బందులు అయితే వస్తాయి. అవి చాలా పెద్ద మనుషుల దాకా వెళ్ళడము, మళ్ళీ అడ్జస్ట్ అయి ఉండడం అనేది అయితే జరుగుతుంది. ఇద్దరికి అయితే మీరు వారు ఇప్పుడు కలిసి లేకున్నా, లేదా ఇద్దరు ఒకే దగ్గర ఉన్నా, మీ ఇద్దరి మధ్యలో నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్ ఉన్నా, మీకు అయితే ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. ఒకరి మనసులో ఒకరు ఏమనుకుంటున్నారో ఎక్స్ప్రెస్ అయితే చేసుకోబోతూ ఉన్నారు. మీకు అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. చాలా అంటే ఇప్పుడు మీ వ్యక్తి మీ పట్ల చాలా అట్రాక్ట్ అయితే అవుతున్నారు. ఇప్పుడు పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉంటున్నారు. గతంలో మీకు ద్రోహం చేసిన మాట వాస్తవమే. మీ పట్ల చెడుగా ప్రవర్తించి మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్న మాట కూడా వాస్తవమే. మీకు ఎలాంటి కమిట్మెంట్ అనేది కూడా ఇవ్వని మాట కూడా వాస్తవమే. అయినా కూడా ఇప్పుడు తను మీకు ఆఫర్ చేయాలి, ప్రపోజల్ పెట్టాలి, రీయూనియన్ కావాలి, తన యొక్క తప్పు అని ఏంటి, తను ఏం చేశాను అనేది కూడా తనైతే తెలుసుకోవడం అయితే జరిగింది. ఫ్యూచర్లో మాత్రం మీకు ద్రోహం చేసే ఉద్దేశం మాత్రం తనకైతే లేదు. చిన్న చిన్నవి అయితే మళ్ళీ వస్తాయి. వచ్చినా కూడా మళ్ళీ కలిసే ఉంటారు. దానివల్ల మీ ఫ్యూచర్కి అయితే ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. అంటే ఇప్పటిదాకా ద్రోహం చేశారు, మళ్ళీ ఈ పర్సన్ మా లైఫ్లోకి వచ్చి ఏమైనా నెగిటివ్ చేస్తారా, ఎప్పుడు ఇవే మాకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సా అనుకుంటూ మీరు ఇబ్బంది పడుతూ మీరు ఎంతో పెయిన్ అనుభవించిన సిచ్యువేషన్స్ అయితే ఎన్నో ఉన్నాయండి. స్టార్, ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో మీరు ఉన్న, అంటే మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర డివైడ్ అయి ఉన్నా, మీకు తనకి డిస్టెన్స్ అనేది ఒక 13-14 కిలోమీటర్స్ ఉన్నా, లేదంటే ఇంకా చాలా దూరంగా ఉన్నా, తనైతే గతంలో అయితే చాలా నేరో మైండ్ సెట్ తోటి ఆలోచించే వాళ్ళు. కానీ ఇప్పుడు ఒక బ్రాడ్ మైండెడ్ ఫెలో లాగా ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో లాగా వారి మైండ్ సెట్, థాట్స్ అలా అయితే లేవు. అంటే గతంలో తన ఫ్యామిలీ మీ పైన ఏది చెప్పినా, తను లివింగ్లో ఎవరితో ఉన్నారో వాళ్ళు ఏది చెప్పినా, తన ఫ్రెండ్స్ ఏది చెప్పినా నమ్మేవాళ్ళు. మీరు వర్క్ చేసే ఏ ప్లేస్లోనైనా, మీరు ఎవరితోనైనా మాట్లాడినా కూడా మీ పర్సన్కి మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనేలాంటి మైండ్ సెట్ ఉండేదన్నమాట. తను మిమ్మల్ని చాలా అనుమానించే వాళ్ళు, ఇబ్బందులకైతే గురి చేసేవాళ్ళు. వ్యూవర్స్ అయితే కొందరైతే ఇందులో జాబ్ హోల్డర్స్ అయితే ఉన్నారండి. మీరు ఏ వర్క్ చేసినా, అంటే ఏదైనా హాస్పిటల్ ఫీల్డ్లో చేసినా, మీరు ఒక టీచర్గా చేసినా, మీరు ఇంకేదైనా వర్క్ ఏదైనా షాప్ పర్పస్లో మీరు డైలీ మీ వర్క్ మీరు చేసుకున్నా, తను మిమ్మల్ని ఏదో ఒక విధంగా అయితే విసిగిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అలాంటి మైండ్ సెట్ లేదు, మీ పైన నెగిటివ్ ధోరణి లేదు. అంటే తను కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేయడం అనేది జరిగింది. తద్వారా తను స్పై చేసిన దాంట్లో మీరు జెన్యున్గానే ఉన్నారు. తనే మిమ్మల్ని తప్పు పట్టి మీ పట్ల జెన్యున్గా లేకపోవడం వల్లనే ఇదంతా జరిగింది అనేలాగా తనకైతే అర్థమవుతుంది. ఇక లేట్ చేస్తే తను పూర్తిగా మిమ్మల్ని కోల్పోవాల్సి వస్తుంది అనేలాంటి మైండ్ సెట్ అయితే ఉంది. మీ ఇద్దరు కూడా ఫ్యూచర్లో చాలా చక్కగా అయితే ఉంటారండి. చాలా బాగా కలిసి అన్యోన్యంగా ఉంటారు. మీ ఫ్యామిలీ ముందు కూడా, అంటే తన ఫ్యామిలీ ముందు కూడా మిమ్మల్ని తీసుకెళ్ళడానికో లేదంటే ఒక ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యేవాళ్ళు మీ పర్సన్. అంటే మీకు ఒక స్టేటస్ లేదనో, డబ్బు లేదనో వాళ్ళ ముందు షో చేయడానికి మాత్రం భయపడేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా ఉండదు. మీరే హై ఎనర్జీ టెక్గా కనబడుతూ ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్ కంటే. తనే ఒక అంటే ఎలాంటి వర్క్ అనేది లేకుండా పిచ్చి వ్యసనాలకు లోనై తన సిచ్యువేషన్ అయితే బాగోలేదండి. ఇప్పుడు మీ పర్సన్ది మీది కనుక ఇద్దరిది కంపారిజన్ చేస్తే వ్యూవర్స్ యొక్క సిచ్యువేషనే బాగుంది. మీరే ఒక స్టార్ లాగా ఉన్నారు. ఫ్యూచర్లో కూడా మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా మీరే అలాగా ఉంటారు. అది తను గమనిస్తూ స్పై చేస్తూ ఉన్నారు. కాబట్టి తను మీకు నెగిటివ్ చేయాలనుకున్నా కూడా మీరు పాజిటివ్గా మార్చుకొని ముందుకు వెళ్తారు. కాబట్టి ఇప్పుడు తన వల్ల మీరు ఇప్పుడు మీరు తనని పట్టించుకోవట్లేదు. అంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. గతంలో తనకి టైము, మనీ, కేర్ అన్నీ ఇచ్చేవారు. అవన్నీ మిస్యూజ్ చేసుకున్నారు తను. అందుకు వల్ల మీరు ఏం పెద్దగా ఎఫర్ట్స్ పెట్టట్లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. తనని పూర్తిగా మీరు కూడా సాక్రిఫైస్ చేయడం అనేది జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని ఎలాగైతే సాక్రిఫైస్ చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారో, మీరు కూడా మీ వర్క్ పైన, మీ కెరీర్ పైన మీరు ఫోకస్ పెట్టుకుంటున్నారు. సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారు. అందుకే మీరు ఒక స్టార్ లాగా మీ వ్యక్తికి కనబడుతున్నారు. అందుకే ఆ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తను మీకు ఎలా ఫ్యూచర్లో అంటే భయం అనేది ఉంటుంది కదా ప్రతి వ్యక్తికి కూడా. ఎందుకంటే ఆ వ్యక్తితోటి మీకు రిలేషన్ అనేది ఎండ్ కాలేదు. ఈ వ్యక్తి మళ్ళీ ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వెళ్తారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్. వీళ్ళు మా లైఫ్లోకి వచ్చి మాకు ఏదైనా నెగిటివ్ చేస్తారా, ఇప్పటిదాకా చేసిన ద్రోహం చాలదా అని ఇలాంటి మైండ్ సెట్ తోటి మీరు కూడా ఉండుంటారు కదా, భయం అనేది వేస్తుంది కదా.
అంటే వాళ్ళు వేరే వాళ్ళతోటి లివింగ్‌లో ఉన్నారు. వాళ్ళు ఎంత చెప్తే వీళ్ళకంత, మేమంటే ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, ప్రేమ లేదు. కనీసం మమ్మల్ని ఒక మనిషిలాగా కూడా ట్రీట్ చేయని వ్యక్తి కోసం మళ్ళీ మేమెందుకు వీళ్ళ లైఫ్‌లోకి మా లైఫ్‌లోకి రావాలి? మమ్మల్ని ఇబ్బంది పెట్టైనా కూడా మా లైఫ్‌లోకి వచ్చి వీళ్ళు ఏం చేస్తారు అనే ధోరణి మీ లోపల కూడా ఉంటుంది కదా. కాబట్టి అలాంటి భయాలు అయితే ఏవి పెట్టుకోకండి. మీ ఫ్యూచర్ అయితే బాగుంటుందండి. ఆ పర్సన్ లైఫ్‌లో చాలా మనీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అంటే ఆ డబ్బు పరంగా కష్టాలు అనేటివి పడుతూ ఉన్నారు. అంటే తను ఫైనాన్షియల్‌గా గెటిన్ కావాలంటే తనకి ఇప్పుడు మీరు అవసరం. తన లైఫ్‌లో ఎవరితోటైతే ఉంటున్నారో వాళ్ళ దగ్గర నిత్యం కొట్లాటలే. అది ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా కూడా తనకి చాలా పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. తనని ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తిని ఒక వ్యక్తిలాగా కూడా ట్రీట్ చేయడం లేదు. చాలా చీప్‌గా చూస్తున్నారనమాట. మీ వ్యక్తి మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారో వారిని అలా చూస్తూ ఉన్నారనమాట. ఒక గడ్డి పోచలాగా, గరక పోచలాగా చూస్తూ ఉన్నారు. అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్ బాగుంటుంది అనే మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారండి. చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. ఫైనాన్షియల్‌గా కూడా అతన్ని పీడించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే తనకి ఇంట్లో సుఖం లేదు, బయట సుఖం లేదు. ఆ రిలేషన్ పరంగా కూడా అన్ని విధాలుగా ఫెయిల్ అయ్యారు ఆ వ్యక్తి. మీ దగ్గర ఇప్పుడు పాస్ అయితేనే తను మళ్ళీ అంతటా కూడా నెగ్గుకు రావడం అనేది జరుగుతుంది. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని అంటారు కదా. మీ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లో మీరు తన పక్కనే ఉంటేనే తనకు ఒక భరోసా అనేది ఉంటుంది. ఇప్పుడు తనకి మీ యొక్క వాల్యూ అనేది యూనివర్స్ చూపెట్టడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. చారియట్ రావడం అయితే జరిగింది. అంటే తను పొగరు అనేది కూడా చాలా చూపిస్తారండి. అవంతా కూడా బ్యాలెన్సింగ్ అనేది చేయాలి. లేదంటే మీరు మిస్ అయిపోతారు. ఇక తనకి దక్కరు అనేది తనకి ఆల్రెడీ 100% ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కాబట్టి మీరు కోరుకున్న లైఫే మీ పర్సన్ మీకు ఇవ్వబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్గా మారబోతూ ఉన్నారు. గతంలో చాలా పెయిన్ అనేది ఇచ్చి తన ప్రాబ్లమ్సు, తన కెరీరు, తన జీవితం, తన ఫ్యామిలీ అనే ఈ వ్యక్తి ఇప్పుడు మీరు లేకుండా ఉంటే ఫ్యూచర్లో ఇక ఏమీ కూడా మిగలదు అనే లాంటి మైండ్ సెట్కి ధోరణికి అయితే రావడం అయితే జరిగింది. మీ వైపుగా ఈ వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయి. మీరు భయపడాల్సిన పని అయితే లేదండి. మీరు ఇతన్ని ఇప్పుడు ట్రస్ట్ చేయొచ్చు. ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీకు ఫేవరబుల్గానే ఉంటాడు. ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా మీ యొక్క న్యూస్లో అయితే తెలుసుకుంటున్నారు ప్రతిరోజు మీ లైఫ్లో ఏం జరుగుతుందనేసి. మీకు వాడికి మీరు ఎంతకాలంగా మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా ఆ వ్యక్తి ఇప్పుడు మీ పట్ల చాలా ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. చూడండి, అన్నీ కూడా రీయూనియన్ కార్డ్స్, వాళ్ళు పెయిన్ అనుభవించేదే వస్తుంది. కానీ మీకు పెయిన్ కలిగించే సిచ్యువేషన్ అయితే రావట్లేదు.
Queen of wands. మీరు ఏం చేస్తూ ఉన్నారు? తన గురించి ఆలోచిస్తున్నారా లేదా? తన లైఫ్లోకి వస్తారా రారా? ఇక అంతేనా నా పని? అసలు హ్యాపీనెస్ అనేది ఉంటుందా? చూస్తానా చూడనా అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే జోష్ అనేది ఉంటుంది. మీరు జోవియల్గా ఉండే పర్సన్ అండి. అంటే మీరు ఎవరికి కూడా హాని చేయరు. చాలా ఫన్నీగా, మీకు ఎంత దుఃఖం అనేది ఉన్నా కూడా అప్పటికప్పుడే మీరు చిన్నపిల్లలాగా ఏడ్చేస్తారు. తర్వాత మళ్ళీ రియలైజ్ అవుతారు, నేను చేయని తప్పుకి ఏంటి నాకు ఇలాంటి వ్యక్తిని లైఫ్ పార్ట్నర్గా ఇచ్చేసి నాకు ఇంత ద్రోహం ఎందుకు చేసావు దేవుడా అని కాసేపు తిట్టుకోవడం, మళ్ళీ తర్వాత మీ వర్క్ పైన మీరు ఫోకస్, మీ పైన మీరు ఇవన్నీ చేస్తూ ఉంటారు. మీరు చాలా బాధను కూడా మీ యొక్క ఫ్రెండ్గా ట్రీట్ చేసుకుంటూ మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మీరు తనతోటి ఉన్నప్పుడు కూడా మీ బిహేవియర్లో ఎలాంటి మార్పు ఏదీ లేదండి. తనే కావాలని ఇంటెన్షన్ తోటి చేసి మిమ్మల్ని పక్కకు నెట్టేసి తన ఎంటర్టైన్మెంట్ కోసం పోయారు. అక్కడ బోల్తా పడ్డం అనేది జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారండి. నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా వేగంగా అయితే రావాలనుకుంటూ ఉన్నారండి. మీకైతే 1 ఇయర్ లోపు మీ పర్సన్కి మీకు 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇంకా ఎక్కువ కాలము ఆ పర్సన్ మిమ్మల్ని విడిచిపెట్టి ఉండలేరు. ఇప్పటిదాకా కోల్పోయిన సంతోషం అంతా చాలు, ఇకపైన మొత్తం నా సంతోషమే నువ్వు, నువ్వు లేకుంటే అసలు నాకు సంతోషం అనేదే లేదు అనే విధంగా ఈ వ్యక్తి అయితే మీ పట్ల ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. విడలేని ప్రేమ అయితే ఉందండి. అంటే తన లైఫ్లో ఉన్న లేడీ వల్ల కూడా ఆ పర్సను మిమ్మల్ని కొన్ని పెట్టరాని టార్చర్లు, ఇబ్బందుల పాలైతే చేసి ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా చంపి. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఈ పర్సన్ అయితే ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. తనకు నైట్ పడుకునే ముందు మీరు గుర్తుకొస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ లేవగానే మీ ఆలోచనలతోటే అతను బెడ్ దిగడం అనేది జరుగుతుంది. తనకు చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు, తన ఎమోషన్స్ తోటి ఎవరికి కూడా పని లేదు. తన యొక్క మనీ తను చేసే వర్క్ పైన తప్ప తనకి ఎలాంటి ఎమోషన్స్ అయితే ఇవ్వడం లేదు. తనని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్కి మీ యొక్క క్వాలిటీస్, మీ యొక్క గుణము, మీ నేచరు అనేది గుర్తుకు రావడం, మిమ్మల్ని ఎందుకు ఇంత నా పైన ఫోకస్, ఎఫర్ట్స్ పెట్టే మిమ్మల్ని మిస్ చేసుకున్నాను అని ఇప్పుడు తనకు పెయిన్గా అనిపిస్తూ ఉంది. అందువల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్లో అయితే మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే నెగిటివ్ అయితే కలిగియరండి. మీరు పెద్దగా భయపడాల్సిన పని అయితే లేదు. 10th card ఏమొచ్చిందో చూద్దాం. దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలా వద్దా, వస్తే ఏం జరుగుతుంది అనే విధంగా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి వ్యూవర్స్ లైఫ్లోకి. అంటే తనకి ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు.
తను పాజిటివ్గానే ఉన్నారండి, కానీ ఇంకేదైనా నెగిటివ్ ఏదైనా జరుగుతుందా, నేను స్ట్రక్ అయిపోయి ఉన్నాను అని కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పెయిన్ అంతా పోవాలంటే మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తేనే పోతుందనే అలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారు. మీకు జస్టిస్ అనేది చేయాలని కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. వర్క్ ప్లేసెస్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఒంటరిగానే ఉంటూ ఉన్నారండి. అంటే ఎవరితోటి కూడా కలిసి ఉండడం, జోవియల్గా ఉండడము, వాళ్ళకి టైం అంటూ కేటాయించడం ఇలా ఏమీ కూడా చేయడం లేదు. ఒక న్యూట్రల్గా ఉంటున్నారు. అంటే ఉన్నామా అంటే ఉన్నాము, అక్కడ పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉండట్లేదు, నెగిటివ్ ఇంటెన్షన్ తోటి ఉండడం లేదు, అలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. చాలా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. జే లెటర్ అండి, L letter, K letter, C letter, G letter, H letter, A letter అండి, ఇది రాలేదు. Z letter, P letter, S letter, కుంభరాశి అండి. రాశుల పరంగా చూస్తే కన్యా రాశి, సింహరాశి, మీనరాశి, మకర రాశి, ఈ రాశుల వారికి ఎక్కువ రెజినేట్ అవుతుందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 19 అండి, 20, 28, 2 అండి, 4, 27, 26, 31, 9, 6, 14, 28, 8 అండి, 23, 5, 5 రావడం అయితే జరిగింది. 1 అండి, ఇవి రావడం అయితే జరిగింది. మీకు ప్రతి రాశుల వారికి పరంగా ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, ఎంత పీరియడ్ లోపు వస్తారో చూద్దాం. 12 రాశుల వారికి మీ వ్యక్తి ఎప్పుడెప్పుడు వస్తారు మీ లైఫ్లోకి అనేది చూద్దాం.
మేషరాశి వారికి ఏరీస్ అండి. మేషరాశి వారికి మీ యొక్క పర్సన్తో మీ లైఫ్లోకి తన నుంచి ఏదైనా న్యూస్ తెలిసినా, రీయూనియన్ ప్రపోజల్ వచ్చినా కానీ within 48 hours things will improve అని వచ్చేసింది. మీకు 48 అవర్స్ లోప మీ పర్సన్ నుంచి ఏదో ఒక న్యూస్ అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉందండి మేషరాశి వారికి. సెకండ్ వన్ వృషభ రాశి టారస్ అండి. మీకు మీ పర్సన్ నుంచి ఎప్పుడు న్యూస్ అనేది తెలుస్తుందంటే in next one week you will get the solution. మీకు వన్ వీక్లో మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే కనబడుతుంది అని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు రావడం అయితే జరిగిందండి. సెకండ్ వన్ ఇది. థర్డ్ వన్ మిథున రాశి వాళ్ళకి జెమినై. మీకేమో ఆన్ ఎనీ వెనస్డే, మీకు ఏదైనా ఒక వెనస్డే, బుధవారం లోపు ఏదో ఒక బుధవారం రోజు మీకైతే, లేదా నెక్స్ట్ బుధవారం కల్లా మీకు మీ పర్సన్ నుంచి న్యూస్ అనేది తెలిసే సిచ్యువేషన్ అయితే ఉంది. రీయూనియన్ ప్రపోజల్ అనేది రాబోతుందని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. కర్కాటక రాశి క్యాన్సర్, మీకేమో you work is delayed. అంటే మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వారు వర్క్ పరంగా బిజీగా ఉన్నారు, అందుకే మీకు రీయూనియన్ అనేది డిలే అవుతుందని మీకు రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ సింహరాశి లియో వాళ్ళకి విత్ ఇన్ 5 మంత్స్ అని వచ్చిందండి. మీకు 5 మంత్స్ లోపు మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది సింహరాశి వాళ్ళకి. కన్యా రాశి వాళ్ళకి వర్గో వాళ్ళకేమో work will be on slow mode, be patient అంటూ ఉన్నారు. వారు వర్క్ పరంగా చేసుకుంటున్నారు, మీరు కూడా పేషెన్సీ తోటి వెయిటింగ్ అనేది చేయమని మీ పర్సన్ అయితే మీకు చెప్తూ ఉన్నారండి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకేమో అప్ టు నెక్స్ట్ జనవరి అని వచ్చేసింది. మీకు మీ పర్సన్కి అయితే జనవరిలో రీయూనియన్ అనేది జరుగుతుందని వచ్చేసిందండి. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి Scorpio on date 5/14/23 of this or next month. మీకు నెక్స్ట్ మంత్ 5, 14, 23 ఈ లోపు ఎప్పుడు మీకు రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ ఉందని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. ధనస్సు రాశి సాజిటేరియస్ మీకు ఎప్పుడు చూపిస్తుంది అంటే ఆన్ ఎనీ ఫ్రైడే అని చూపిస్తుందండి. మీకు ఈ ఫ్రైడే కల్లా ఏదో ఒక ఫ్రైడే రోజు మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది అని సమాధానాలు అయితే రావడం అయితే జరిగింది ధనస్సు రాశి వాళ్ళకి. నెక్స్ట్ కాప్రికన్ మకర రాశి మీకు ఎప్పుడు వచ్చేసిందంటే ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం జరిగిందండి. మీకు అక్టోబర్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి మీకు ఎప్పుడు అవుతుందంటే అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని వచ్చేసిందండి. మీకు మీ పర్సన్కి సెప్టెంబర్ మంత్ కల్లా రీయూనియన్ అనేది జరుగుతుంది. మీన రాశి స్పైసెస్ వాళ్ళకి confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. మీ పర్సను మీతో రీయూనియన్ కావడానికి చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. అంటే కావాలా వద్దా అనేలాంటి సిచ్యువేషన్లో ఒక డైలమాలో ఉండడం అయితే జరిగింది. దానివల్లనే మీకు రీయూనియన్ అనేది డిలే అవుతుందని యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టాయి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. Angel guidance, reconsider. మీ ప్రాబ్లం ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడ మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ అయితే కండి. అప్పుడే మీ ప్రాబ్లం అయితే సొల్యూషన్ అనేది కాబడుతుంది, దానికి పరిష్కారం అనేది దొరుకుతుందని యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయి. మీరున్న చోట అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి, let go చేయండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయండి. You are ready, మీరు ప్రతిదానికి సిద్ధంగా ఉండండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయి. It's up to you. మీరు ఒక అంటే మీ పర్సన్ మిమ్మల్ని డౌన్ చేయాలి, తొక్కి పడేయాలని అంటే అదైతే సాధ్యం కాదండి. తను మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నారో మీరు అంతకంటే బెటర్ గ్రోత్ అనేది మీరు అయి చూపెడతారని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వచ్చాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీ ప్రతి ప్రశ్నకి సొల్యూషన్ అనేది దొరుకుతుందని యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయండి. The situation will improve. మీ పరిస్థితులలో మార్పు అనేది వచ్చింది, మీకు అనుకూలంగా ప్రతి సిచ్యువేషన్ కూడా మారబోతుందని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయండి. Ask for help from others. మీ యొక్క పెద్దలను అడిగి మీకు తెలియని ప్రశ్నలకు, మీకు జీవిత అనుభవం అయితే లేదు కదా, వాళ్ళ ద్వారా సమాధానాలు అయితే పొందండి. అప్పుడే మీ యొక్క ప్రతి ప్రాబ్లమ్ని మీరు సార్ట్అవుట్ చేయగలుగుతారని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. 30 to 40% ఈ ఎనర్జీస్ రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.